ఈ వీడియోలో మనం భారతీయ న్యాయ సంహిత BNS Section 44, ఇది పాత IPC section 106ని సూచిస్తుంది. ఈ సెక్షన్ ఏమిటంటే ఆత్మరక్షణ క్రమంలో అమాయకులను హాని జరుగుట, right of private defence against deadly assault when there is a risk of harm to innocent people. అంటే ఒక వ్యక్తి తనపై జరిగిన దాడి నుండి తనను తాను రక్షించుకునే క్రమంలో అనివార్యముగా అమాయకులకు హాని జరగవచ్చు, అయినా అటువంటి చర్యలు నేరములు కావు అని చెప్పేసే ఈ సెక్షన్ యొక్క సారాంశం అండి. సో ఒక వ్యక్తి ఒక దాడి నుండి రక్షించుకునే క్రమంలో సో అనివార్య పరిస్థితుల్లో సో తనను రక్షించుకునే క్రమంలో అనివార్య పరిస్థితుల్లో అమాయకులకు హాని జరగవచ్చు. సో అలాంటి చర్య నేరము కాదని చెప్పేసే ఈ సెక్షన్ యొక్క సారాంశము. సో ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఉదాహరణ చూద్దామండి. ఏ అనే వ్యక్తిపై కొందరు వ్యక్తులు ఒక గుంపులుగా దాడి చేశారు. A తనను తాను రక్షించుకోవాలంటే ఆ గుంపుపై కాల్పులు జరపడం తప్ప వేరే గత్యంతరము లేదు. కొందరు చిన్నపిల్లలు గుంపులో కలిసిపోయారు. ఏ కాల్పులు జరిపితే ఆ చిన్నపిల్లలకు ప్రమాదం జరగవచ్చు. అయినా తప్పనిసరిగా ఆత్మరక్షణార్థము ఏ కాల్పులు జరిపాడు. ఒక పిల్లవాడికి గాయమైంది, అయినా ఏ నేరము చేసినట్లుగా పరిగణింపబడదు. సో ఈ సెక్షన్ యొక్క సారాంశం ఏమిటంటే తనను తాను రక్షించుకునే క్రమంలో ఎలాంటి చర్యలు జరిగినా నేరము కాదు అని చెప్పేసే ఈ సెక్షన్ యొక్క సారాంశం అండి. Thank you.